Tiruvuru assembly నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. Tiruvuru పట్టణంలో గడప గడపకు వెళ్లి ఓటర్లను కలుస్తున్నారు. ఈసారి తమను ఎందుకు గెలిపించాలో ప్రజలకు వివరిస్తున్నారు. స్థానిక సమస్యలను అడిగి తెలుసుకుంటున్న కొలికపూడి తాము అధికారంలోకి రాగానే వాటిని పరిష్కరిస్తామని హామీ ఇస్తూ ముందుకు సాగుతున్నారు Tiruvuru టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు.
ఎన్టీఆర్ జిల్లా Tiruvuru పట్టణం 17వ వార్డులో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వాటిని త్వరలోనే పరిష్కరిస్తానని హామీ ఇస్తూ ముందుకు సాగారాయన. మహిళలు అధిక సంఖ్యలో తరలివచ్చి ప్రచారంలో కొలికపూడి వెంట నడిచారు. టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 పథకాలు కొలికపూడి ప్రజలకు వివరించారు. తనను గెలిపిస్తే Tiruvuru నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానంటున్నారు కొలికపూడి శ్రీనివాసరావు. ఈ ప్రభుత్వం తిరువూరుని రెవెన్యూ డివిజన్గా ప్రకటించి ఆర్డీఓ కార్యాలయం తిరువూరులో ఏర్పాటు చేశారు. కానీ ఆర్డీఓ కార్యాలయాన్ని 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న గన్నవరంలో పెట్టారని, అలాగే అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కార్యాలయాన్ని మైలవరం తరలించారని, Tiruvuru ప్రజలు ఆయా శాఖలలో పని కావాలంటే గన్నవరం, మైలవరం వెళ్లవలసి వస్తోందన్నారు కొలికపూడి. తాను గెలిచిన తర్వాత 6 నెలల్లో తిరువూరులో రెవెన్యూ డివిజన్గా రావాల్సిన ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ తీసుకువచ్చి తిరువూరుని పరిపాలనా కేంద్రంగా తీర్చిదిద్దుతానని కొలికపూడి శ్రీనివాసరావు ప్రజలకు హామీ ఇచ్చారు.
Tiruvuru విషయంలో జగన్మోహన్ రెడ్డి తుగ్లక్ విధానం ఏంటంటే తిరువూరుని ఒక రెవెన్యూ డివిజన్గా ప్రకటించారు. మరి తిరువూరుని రెవెన్యూ డివిజన్గా ప్రకటించినప్పుడు తిరువూరులో ఆర్డీఓ ఆఫీస్ ఉండాలి, ఆ ఆఫీస్ పెట్టారు. కానీ రవాణా శాఖకు సంబంధించిన ఆర్టీఓ ఆఫీసు Tiruvuru నుంచి 100 కిలోమీటర్ల దూరంలో గన్నవరంలో పెట్టారు. అలాగనే విజయవాడ కమిషనరేట్లో భాగంగా తిరువూరులో ఉండాల్సిన assistant commissioner of police office ఈరోజు మైలవరంలో ఉంది. అంటే Tiruvuru ప్రజలు తిరువూరుకు సంబంధించి ఏమైనా కావాలి అంటే ఒక పక్క గన్నవరం అన్న వెళ్ళాలి, లేదా మైలవరం అన్న వెళ్ళాలి. అంటే గన్నవరంలో ఉన్న వల్లభనేని వంశీ, అలాగే గతంలో మైలవరంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు తిరువూరులో ఉండాల్సిన ప్రభుత్వ కార్యాలయాల్ని మైలవరం తీసుకెళ్లారు, గన్నవరం తీసుకెళ్లారు. కాబట్టి Tiruvuru ప్రజలందరూ Tiruvuru నుంచే పరిపాలన సాగాలి అని ఈరోజు తీర్మానించుకున్నాం. రేపు ఎన్నికల్లో బీజేపీ జనసేన బలపరిచిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. Tiruvuru శాసనసభ్యునిగా ఎన్నికలైపోయి ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లో తిరువూరులో రెవెన్యూ డివిజన్గా రావాల్సిన ప్రభుత్వ కార్యాలయాలన్నీ తీసుకొచ్చి తిరువూరుని పరిపాలనా కేంద్రంగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తున్నా.